Andhra pradesh లో ఒక కీలక పరిణామం చోటు చేసుకోబోతుందా? రాబోయే కొద్ది రోజుల్లో ఒక andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద రాజకీయ నాయకుడిని భారీగా అరెస్టు చేసేందుకు పన్నాగాలు సిద్ధమవుతున్నాయా అంటే, తాజాగా andhra pradesh రాష్ట్ర రాజకీయ పరిస్థితుల్లో ఓ సంచలనం సృష్టించే తరహా అరెస్టు ఉండబోతుంది అంటూ తాజాగా రాజకీయాల్లో ఓ పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ అరెస్ట్ ఎవరిదో కాదు, ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు తెలుగుదేశం పార్టీ అన్నీ సిద్ధం చేస్తుంది అంటూ కూడా ఓపెన్గానే చాలామంది చెప్తూ వస్తున్నారు. పార్లమెంట్లో నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ ఎంపీ లావు కృష్ణదేవరాయలు మధ్య ఉద్యమం ఉదయం ఈ అంశానికి సంబంధించిన ప్రస్తావన తీసుకురావడం, వేల కోట్ల రూపాయలను దేశం దాటించేశారు లాంటి మాటలు ఆయన మాట్లాడేసడం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కంటే, తమిళనాడు లిక్కర్ స్కామ్ కంటే, దేశంలో అతిపెద్ద భారీ స్కామ్ల కంటే Andhra pradesh లో లిక్కర్ స్కామ్ చాలా పెద్దది అనే మాట మాట్లాడడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లోలోపన జరుగుతున్న ఒక ప్రక్రియలో భాగంగా తెలుస్తుంది అరెస్టుకు గల కారణాలుగా. ఇక కొద్దిసేపటి క్రితమే వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించి సీనియర్ రాజకీయ నాయకుడు మాజీ మంత్రి పేర్ని నాని సైతం మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసేందుకు చూస్తున్నారు అంటూ, కుట్రపూరితమైన చర్యలకు శ్రీకారం చుట్టేందుకు రంగం సిద్ధమైందంటూ తాను కూడా ఒక పెద్ద బాంబు పేల్చేయడంతో వాస్తవానికి వైఎస్ జగన్ను అరెస్ట్ చేసేందుకు పెద్ద ఎత్తున పెద్ద తలకాయలు రంగం సిద్ధం చేస్తున్నారు అనే సమాచారం అయితే ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. మద్యం కుంభకోణానికి సంబంధించి భారీ ఎత్తున స్కామ్ జరిగినట్టుగా కూటమి సర్కార్ అపోహలు పడుతుందని, అక్కడేదో జరిగిందని నిరూపించే ప్రయత్నం చేస్తుందని, లేనిది ఉన్నట్టు కల్పించే ప్రయత్నం చేస్తుందంటూ బెవరేజెస్కు సంబంధించి ఎండి వాసుదేవ్ రెడ్డిని అరెస్ట్ చేసి ఆ తర్వాత తనను బెదిరించి తనను ప్రలోభపెట్టి తన నుంచి స్టేట్మెంట్ను తీసుకొని ఏకంగా జగన్ గారిని ఇబ్బంది పెట్టే కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేందుకు సైతం వెనకడుగు వేసే ఆస్కారం కనిపించడం లేదు. బలమైన వ్యూహాలతోనే అడుగులు వేస్తుంది కూటమి సర్కార్ అంటూ పెద్ద ఎత్తున వార్తలు వస్తున్నాయి. అదే జరిగితే నిజంగా andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా అనుకోకుండా ఒక పెద్ద ఎత్తున బిగ్ బ్లాస్టింగ్ న్యూస్ అని చెప్పొచ్చు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్టు చేస్తాము, ఇబ్బంది పెడతాము, Chandrababu నాయుడును ఎలాగైతే అరెస్ట్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి ఎలాగైతే తరలించారో అచ్చం అదే మాదిరిగా జగన్ను మళ్ళీ లిక్కర్ మైనింగ్ స్కాములు అంటూ జగన్ను కూడా అరెస్టు చేసి అదే రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపిస్తాము అంటూ కూడా టీడీపీకి సంబంధించిన పెద్దలు గోరంట్ల బుచ్చయ్య చౌదరి సైతం తాజాగా వ్యాఖ్యలు చేశారు. 3 ఏళ్ల తర్వాత జగన్ అధికారంలోకి వస్తానని చెప్తున్నారు కదా, జగన్ వచ్చేది అధికారం కాదు, జగన్ వచ్చేది రాజమండ్రి సెంట్రల్ జైలుకేనంటూ తాజాగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా వ్యాఖ్యలు చేశారు. జగన్ చేసిన లిక్కర్ మైనింగ్ స్కామ్లు బయటకు వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. జగన్ మళ్ళీ ఉచ్చు బిగించక తప్పదు జగన్కు అంటూ కూడా గోరంట్ల బుచ్చయ్య చౌదరి తాజాగా చేసిన కామెంట్స్, వీళ్ళందరూ చేస్తున్న కామెంట్స్కు ఆధారంగా మాత్రం ఇదంతా క్లియర్గా తెలుస్తుంది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వేదికగా దేశ ప్రధానికి ఇటీవల డీలిమిటేషన్ యాక్ట్ గురించి, డీలిమిటేషన్ ప్రక్రియ గురించి తాను వ్యతిరేకిస్తూ లేఖ రాసిన విషయం తెలిసిందే. దీంతో ఒళ్ళు రగిలిపోతుందట. జగన్ను నార్మల్గా వదిలేస్తే కష్టమే అనుకుంటున్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఖచ్చితంగా ఆయన్ను ఇబ్బంది పెట్టేందుకు వ్యూహాలు రచిస్తున్నారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలన్నా ఇలాంటి బిగ్ ప్లాన్లు ఏమైనా అమలు చేసి తనను అరెస్ట్ చేసినా కాస్త సెన్సేషనల్ అవుతుందేమో, కాస్త అంశం పెద్దగా ఉంటుంది కాబట్టి ఎంటైర్ నేషనల్ మీడియా, జాతీయ స్థాయిలో మీడియా, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద హాట్ టాపిక్ అవుతుందేమో, కొద్ది రోజులు ఆయన జైల్లో ఉంచగలుగుతారేమో. కానీ ఖచ్చితంగా ఆయన్ను ఎంత ఘనం అనగదొక్కాలని చూస్తే మాత్రం అంతకంత ఒక బంతి కిందికి ఎంతగా నేలకైతే కొడితే అంత పైకి ఎలాగైతే ఎగురుతుందో ఒక బంతి అంతకన్నా ఎక్కువ ఎగిరే పరిస్థితి ప్రక్రియ రాబోయే కాలంలో ఉంటుందనేది కూడా మర్చిపోకూడదు. తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు గారిని అరెస్ట్ చేశారు కదా, అదే దృష్టిలో ఇప్పుడు జగన్ అరెస్ట్ చేస్తామని టీడీపీ వాళ్ళు అంటున్నారు. సరే, Chandrababu నాయుడును అరెస్ట్ చేసే ముందు చాలా సాక్ష్యాలు, చాలా ప్రూఫ్స్ అన్నీ కూడా ప్రజల సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా jagan అనేకం బయటపెట్టిన తర్వాతే జగన్మోహన్ రెడ్డి గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. అది జరగాల్సిన కార్యక్రమం జరుగుతూ పోయింది. అందులో కోర్టులు కూడా బలంగా ఉంది కాబట్టి, అన్ని రకాలుగా బలంగా బిగుసుకున్నారు కాబట్టి Chandrababu నాయుడు గారికి 58 రోజులు, 53 రోజులు తర్వాత ఆయన బయటకు వచ్చే కార్యక్రమం చేశారు. అది కూడా హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ కింద తనను బయటకు విడుదల చేశారు. కానీ ఇప్పుడు జగన్ను అరెస్ట్ చేసి మైనింగ్ అను ఇంకోటను ఇంకోటి అంటే మాత్రం ఇలాంటి కేసులు ఏవి కూడా పెద్దగా ఆయన్ను చాలా రోజులు అయితే లోపల ఉంచే కార్యక్రమం చేయలేరు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే ప్రజానీకంకు ఇండికేషన్ ఇచ్చినట్టు అవుతుంది. సూపర్ 6 చెప్పిన హామీలు చేయకపోగా అరెస్టులు చేస్తూ ముందుకు పోతే మాత్రం ప్రజలకు మళ్ళీ jagan హీరో అవుతాడు. ఖచ్చితంగా ఆ హీరోయిజం భారీ స్థాయిలో రాజకీయ వ్యూహం పతనం అవుతూ టీడీపీ క్లోజ్ అయ్యే పరిస్థితి కూడా వస్తుంది. ఏదేమైనప్పటికీ తెర వెనుక జరుగుతున్న ఒక కుయుక్తి రాజకీయాలు, తెర వెనుక భారీ వెనుక అరెస్టు చేసేందుకు సన్నాహాలు సిద్ధమవుతున్నాయి అనేటట్టుగా ఒకవైపున వైసీపీకి సంబంధించిన మాజీ మంత్రి పేర్ని నాని చెప్పుకొచ్చారు. అలాగే గోరంట్ల బుచ్చయ్య చౌదరి కూడా ఖచ్చితంగా jagan అరెస్టుకు రంగం సిద్ధమవుతుంది అన్నట్టుగా తాను కూడా ఇండికేషన్స్ ఇచ్చేశారు. రాబోయే కాలంలో మరి పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇటువంటి అధికారులతో నెలలు గడిచిన తర్వాత వాళ్ళను భయపెట్టో, బెదిరించో, ప్రలోభపెట్టో ఏదో ఒకటి చేసి స్టేట్మెంట్లు తీసుకుని జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టాలి అని చూస్తే కార్యక్రమం చూస్తున్నారు. తాజా పరిణామాలు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నవన్నీ కూడా చాలా విడ్డూరంగా, విచిత్రంగానే జరుగుతున్నాయి. కూటమి అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి కూటమి సర్కార్ సీరియస్గా ముందుకెళ్లాలని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఆయన అరెస్ట్ చేశారంటూ వార్తలు వస్తున్నప్పటికీ ఆంధ్రాలో తొందరగా ఇంతగా ఎర్లీగా అరెస్ట్ చేస్తారనేది కూడా ఒక క్వశ్చన్ మార్కే. వాస్తవంగా ఈ తరహా ప్లాన్ Chandrababu ఎందుకు చేస్తున్నారు అనేది కూడా అర్థం కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఇప్పుడే దాదాపు అర డజన్కు పైగా ఆయన పైన సిబిఐ, ఈడీ కేసులు కూడా ఉన్నాయి. ఆ కేసులన్నీ కూడా ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చాయి. ఆ కేసుల్లో కొన్ని కేసులు ఇప్పటికే కొట్టేస్తున్నారు కూడా. బీపీ ఆచార్య పైన ఉన్న ఈడీ కేసును ఇటీవల కోర్టు కొట్టేసింది. ఆ కేసులో డిశ్చార్జ్ పిటిషన్ అవ్వడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఆ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం, ఆ కేసుల్లో మళ్ళీ jagan గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తే మాత్రం అది కరెక్ట్గా కనెక్ట్ అయ్యే పరిస్థితి లేదు. ఆ కేసుల మీద జైలుకు పంపించడం లేకపోతే కన్విన్షన్ పట్టించడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి లీగల్ ఎక్స్పర్ట్స్ కూడా అదే చెప్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో కొత్త కేసుల ద్వారా కొత్త కుంభకోణాల పేరుతోనే జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించాలనే ఆలోచన, అన్వేషణ కూటమి సర్కార్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. వైసీపీ అనుమాన పడుతున్నట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారిని అతి తొందరలో అరెస్టు చేసేందుకు రాజకీయాల్లో పెద్ద ఎత్తున స్కామ్ కుట్ర జరుగుతుందనేది వార్తలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. పెద్ద నాయకుల నోట కూడా ఈ మాట వినడం కూడా ఇప్పుడు ఆశ్చర్యకరంగా కనబడుతుంది. చూడాలి రాబోయే కాలంలో మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో ఏపీ వ్యాప్తంగా.